Hi hello welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఇక్కడైతే నేను నిన్న తీసుకున్న బ్యాంబూ ప్లాంట్ ఉంటుంది కదా ఇండోర్ది, అది చూపిస్తున్నాను. ఇక్కడ టైం వచ్చి 9 అవుతుంది. లేట్గా లేచాము ఈరోజు సండే కదా అని. ఇంకా దివి లేచి ఫ్రెష్ అయిపోయి టీవీ చూస్తున్నాడు. చూడండి ఏ యాంగిల్లో ఏ స్టైల్లో కూర్చున్నాడో. ఇంకా స్లీపీ మూడ్ పోలేదన్నమాట. నేనైతే ఇంకా కిచెన్లోకి వచ్చేసాను టిఫిన్ చేసుకుందామని. యాక్చువల్గా దోశలు వేసాను. సో దోశలు ఇంకా వీడియో చూపించలేదు. ఇక్కడ చింతపండు ఫ్రిడ్జ్లో పెట్టాను, పేపర్ చుట్టాను. పేపర్ అంతా చింతపండుకి అంటుకుపోయింది. సో అది తీసేసి ఇంకా కాసేపు ఎండలో పెడదామని అలా బౌల్లో పెట్టాను అనమాట. ఇకపోతే ఇంక ఈరోజు లంచ్కి చాంగడ్డల పులుసు, ఇంకా కందగడ్డ ఫ్రై చేస్తున్నాను. చాంగడ్డలు అయితే ఇంకా ఎగ్ కూడా వేసి కలిపి చేస్తాను, ఎందుకంటే చాంగడ్డలు మా దివి తినడు. సో వాడి కోసం ఎగ్ సపరేట్గా చేయకుండా ఇంకా అందులోనే వేసి పులుసు చేసేస్తున్నాను అనమాట. ఒక పక్క చాంగడ్డలు ఉడకపెడుతున్నాను, నెక్స్ట్ ఇక్కడ రైస్ పెడుతున్నాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ కందగడ్డ ఫ్రై కోసం కందగడ్డ తీసుకొని దాన్ని కట్ చేస్తున్నాను. ఇది యాక్చువల్గా స్వీట్ కందగడ్డ అంట. సో ఫ్రై అయితే చాలా బాగుండింది. అలా చిన్నగా క్యూబ్స్ లాగా కట్ చేసుకొని ఫ్రై చేస్తున్నాను. నాకు కందగడ్డ ఫ్రై అంటే చాలా ఇష్టము. ఇదివరకైతే తినేదాన్ని కాదు, కానీ దాని హెల్త్ బెనిఫిట్స్ వల్ల కందగడ్డ ఫ్రై ఖచ్చితంగా తినాల్సిందే ఎవరైనా. ఇకపోతే ఇక్కడ దివి రేపటి నుంచి ఎగ్జామ్స్ అనమాట వాడికి. సో ఇక్కడ వాడికి ఎగ్జామ్స్ కదా అని ఇంకా ప్రిపేర్ చేస్తున్నాను. రేపైతే ఇంగ్లీష్ ఎగ్జామ్ ఉంది, SA1 exam. So వాడు స్పెల్లింగ్ మిస్టేక్స్ రాసుకో ఉన్నాడు. సో అవన్నీ కరెక్ట్ చేస్తూ ఉన్నాను. క్యూపీపీ చెక్ చేసి ఇంకేమేం చదువుకోవాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను అనమాట.
వాడి ఎగ్జామ్స్కి ఏమేమి చదువుకోవాలో ఆల్రెడీ వాళ్ళ మ్యామ్ చెప్పారు, అవి చెప్తున్నాడు. నేను కూడా ఇంకా అవే చదువు, ఎలా చదువుకోవాలో అవన్నీ మార్క్ చేసిస్తున్నాను. ఇకైతే నేను వాడికి బుక్స్ ఇచ్చేసి ఇంకా నేను వంటింట్లోకి వచ్చేసాను. ఇక్కడ రైస్ చూసారా, నేను ఇక్కడ అడుగు పట్టకుండా ఉండడానికి ఇలా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. రైస్ కూడా చాలా బాగా కుక్ అవుతుంది అలా పెట్టుకుంటే. ఇకపోతే ఇక్కడ చామదుంపలకి తొక్కంతా తీసేసి కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఒక స్టవ్లో అయితే కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను, ఇంకొక స్టవ్ మీద అయితే కందగడ్డ ఫ్రై ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. కర్రీ కోసం ఆనియన్స్ వేస్తున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో నేను చామదుంపల పులుసు ఎలా చేసుకోవాలనేది పోస్ట్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. లింక్ కూడా షేర్ చేస్తాను. ఇందులో కరివేపాకు వేస్తున్నాను అనమాట. సో ఇది వరకు నేను కంద ముక్కలు కట్ చేసుకున్నాను కదా, అవి వేస్తూ ఫ్రై కోసం వేస్తున్నాను. సో కొంచెం పసుపు. ఈ లోపల మా దివి వచ్చాడు. యాక్చువల్గా పిల్లల్ని మనం చేసే పని అన్నిట్లో ఇన్వాల్వ్ చేయాలి, అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది. రోజు కాదు, ఎప్పుడైనా వాళ్ళు ఫ్రీగా ఉన్నప్పుడు, వాళ్ళు చేస్తామని ఇంట్రెస్ట్ చూపించినప్పుడు ఖచ్చితంగా వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. సూపర్ అంట.
అలా నాతో ఈరోజు సండే కదా, కబుర్లు చెప్పుకుంటూ ఇంకా నాకు హెల్ప్ చేస్తున్నాడు. హైట్ సరిపోవట్లేదు, అందుకని చిన్న స్టూల్ తెచ్చుకున్నాడు కాసేపు అయిన తర్వాత. ఇక్కడ నేను వెల్లుల్లిపాయలు వేస్తున్నాను కర్రీలో, ఇంకా ఫ్రైలో కూడా. ఇప్పుడు స్టూల్ తెచ్చుకొని నిల్చుకున్నారనమాట దివి. ఇక్కడ నేను చింతపండు అంతా సపరేట్ చేస్తున్నాను ఎండలో పెట్టడానికి. ఈరోజు ఏంటో మా దివికి బాగా కుక్ చేయాలని ఇంట్రెస్ట్ వచ్చేసింది. సో వాడిని నేను టీవీ దగ్గరికి పంపించేసి ఇంకా నేను కర్రీ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఎగ్స్ బాయిల్ చేశాను కదా, అవి వేస్తున్నాను అనమాట కర్రీలో. సో ఇంకా ఒక 5 మినిట్స్ ఉంచితే కర్రీ అయిపోతుంది ఎలాగో అని చెప్పేసి ఇంకా నేను కిచెన్ క్లీన్ చేసుకుంటున్నాను. స్టవ్ పక్కన చెత్త అంతా ఉంటుంది కదా, తొక్కు అవంతా తీసేసి ఇంకా కవర్లో పెట్టేసి డస్ట్బిన్లో పడేస్తున్నాను. సో కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఫైనల్గా నేను కొత్తిమీర వేసి కాసేపు ఒక 1 మినిట్ are 2 minutes ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసాను. ఫ్రై కూడా అయిపోయింది.
సో ఫైనల్గా ఈరోజు లంచ్కి అయితే కందగడ్డ ఫ్రై, ఇంకా కొత్తిమీర చట్నీ, ఇంకా రైస్, నెక్స్ట్ చామగడ్డలు, కోడిగుడ్డు పులుసు చేసేసామన్నమాట. ఇంకా 1:30 అవుతుంది అనుకుంటా టైం, అప్పుడు లంచ్ చేస్తున్నాం ఇద్దరం. బేసిక్గా ఈరోజు మా కర్రీ అంటే దివికి ఇష్టం లేని కర్రీ ఇది, కానీ పాపం బలవంతంగా తింటున్నాడు నా కోసం. టీవీ చూస్తే ఇంకా లంచ్ అయితే ఇద్దరం చేసేసాము. కర్రీ ఎలా ఉంది అని అడుగుతున్నాను, ఇష్టం లేకపోయినా బాగుంది అని చెప్తున్నాడు. సో ఇదైతే ఈవినింగ్ అనమాట. 4 o'clockకి అంతా క్లౌడీగా ఉంది. సో చుట్టూ మాకు కోకోనట్ ట్రీస్ ఉంటాయి, అవి చూపిస్తున్నాను. అదొచ్చి పప్పర్ బన్స్ చెట్టు, ఇక మన ఇంటి ముందున్న మొక్కలు అనమాట అవి. ఇంకా ఇది నైట్ 8 o'clock అవుతుంది. సో గిన్నెలన్నీ క్లీన్ చేస్తున్నాను. గిన్నెలు క్లీన్ చేస్తుంటే మా ట్యూషన్కి వస్తున్న పాప వచ్చిందనమాట. వచ్చి వాళ్ళ మదర్ నా కోసం bagara rice and paneer curry పంపించారు. అది తీసుకున్నాను. హాయ్ చెప్పమన్నాను, సో హాయ్ చెప్తుంది. సో ఫైనల్గా ఇది నైట్ అనమాట. ఇంకా పడుకునే ముందు మెంతులు నానబెట్టుకొని ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో తాగితే మంచిదన్నారు. సో నేను ఒకసారి ట్రై చేద్దామని చేస్తున్నాను. ఈరోజే స్టార్ట్ చేశాను యాక్చువల్గా, రేపు మార్నింగ్కి ఇది. సో ఇవాళకైతే ఇవే కబుర్లు. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో షేర్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.